మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో పేట మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో గురువారం నాడు వాడివేడిగా సర్వసభ్య సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి పాల్గొన్నారు. సమావేశంలో పెద్దశంకరంపేట మండలంలోని పలు శాఖల అధికారులతో సమీక్షించారు. విద్యుత్, ఆర్డబ్ల్యూఎస్ అధికారుల పనితీరుపై పలు గ్రామాల ప్రజాప్రతినిధులు నిలదీశారు. గ్రామాల్లో విద్యుత్ సరఫరా అంతరాయం మరియు రైతుల మరమ్మతు పనులు సక్రమంగా నిర్వహించకపోగా అధికారి సభకు గైర్హాజరు కావడంతో ఎంపీడీఓని మెమో జారీ చేయమని కోరారు. మండలంలోని పలు సబ్స్టేషన్లు సక్రమంగా పనిచేయని ఆపరేటర్లను వేరే మండలాలకు ట్రాన్స్ఫర్ చేయమని ఏఈ శ్రీకాంత్ను ఆదేశించారు. గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీని విమర్శించే తీరుగా విద్యుత్ శాఖ అధికారులు పనిచేస్తున్నారని ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గత పాలకుల గడువు ముగియటంతో ఎమ్మెల్యే చేతుల మీదుగా వారికి శాలువాలతో సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దశంకరంపేట మండలం M P P Jangam Srinivas, vice M P P Lakshmi Ramesh, M P D O Rafi Kunnisa, M R O Gracybai, మాజీ జెడ్పీటీసీ సురేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు బొక్కరె బక్కరెడ్డి, ఎంపీటీసీ వీణా సుభాష్ గౌడ్, సురేష్ గౌడ్, రాజు నాయక్, నాయకులు నారాగౌడ్, రాయని మధు, సంగమేశ్వర్ సెట్, పేట మాజీ సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, సర్పంచ్ కుంట్ల రాములు, పలు గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు పాల్గొన్నారు.
మిగిల్చుకొని వేరే దగ్గర ఉపయోగించుకుంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. అట్లా మీరు చేయగలుగుతారు. టెక్నికల్గా మీకు నాలెడ్జ్ ఉంటుంది, టెక్నికల్గా మీరు చేయగలుగుతారు. కాబట్టి అట్లా చేయాలి. ఇప్పుడు ఇది మనసు ఉంటే మార్గం ఉంటుంది అంటారు చూడండి. అట్లా అభివృద్ధి కొంచెం కొంచెం ఫండ్స్ తక్కువ ఉన్నా కూడా ఉన్న తక్కువ బడ్జెట్తోనే ఎక్కువ పనులు చేసే విధంగా అధికారులు కృషి చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఇది అయిపోయింది, మీటింగ్ అయిపోయింది, ఎవరు లేరు, ఎంపీటీసీ లేరు, సర్పంచ్, స్పెషల్ ఆఫీసర్స్ ఉంటారు, తర్వాత మన ఎండిఓ తహసీల్దార్ వారు ఉంటారు, పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు. పంచాయత్ సెక్రటరీలు ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్లో కూడా మీరు చూసిండ్రు, అన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఒక్కరం కూడా ఉపయోగించుకుంటలేము. ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్లలో చాలా అంటే చాలా రైతులకు బెనిఫిట్ అవుతుంది. ఆ తర్వాత మెటీరియల్ కాంపోనెంట్ కింద గ్రామంకు పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో కల్వర్ట్స్, ఆ రోడ్లు వేసుకున్నాక ఫార్మేషన్ కల్వర్ట్స్ కూడా మనం దాంట్లో కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, సీసీ రోడ్లు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది, బిల్డింగ్స్ కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి వాటికి ఉపయోగించుకోవాలి. తర్వాత లేబర్ కంపోనెంట్ కింద కూడా అన్నీ పర్మనెంట్ పనులు అయ్యేటట్లు చూడండి అని ప్రతిసారి గత ఐదు నెలల నుంచి ఎక్కడ మండలి మీటింగ్ సమావేశంలో జరిగినా కూడా, ఎక్కడ ఆఫీసులో రివ్యూ జరిగినా కూడా ఎన్ఆర్ఈజిఎస్ మీద అదే చెప్తున్నాను, పర్మనెంట్ దాని మీద ఫోకస్ చేయండి అని చెప్పేసి. ఇప్పుడు కూడా అదే ఎన్ఆర్ఈజిఎస్లో అదే చెప్పిన నేను చెప్తా ఉన్నా, మీరు రైతులకు అవగాహన కల్పిస్తే కనీ కనీసం కొంత కొంతమంది అయినా రైతులు ముందరికి వచ్చి వాళ్ళు పనులు చేసుకుంటారు. చాలామంది వ్యవసాయం మీద ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. వ్యవసాయం అంటే ట్రెడిషనల్ వ్యవసాయం ఎప్పుడు వరి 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 లేకుంటే జొన్న జొన్న, ఇంతకుముందు మొక్కజొన్న ఉండే, అదొకటే పట్టుకుని కొనుగోలు కేంద్రాలు ఉన్నాయని చెప్పేసి. పండ్ల చెట్లు పండ్ల తోటలు పెట్టుకుంటే సబ్సిడీ ఉన్నది, మెయింటెనెన్స్ ఉన్నది, ప్రభుత్వం మెయింటెనెన్స్ ఇస్తుంది ఎన్ఆర్ఈజిఎస్ కింద. మరి దానికి మనకు అవకాశం ఉన్నది, అది చేసుకుంటే కొంత మట్టుకైనా పనికిరాని ల్యాండ్ ఉంటుంది, పనికిరాని ల్యాండ్లో పండ్ల తోటలు పెంచుకోవచ్చు. కాబట్టి ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ వ్యవసాయం కూడా మోడర్నైజేషన్, మెకనైజేషన్, మొత్తం వ్యవసాయంలో లేబర్ షార్టేజ్ వలన వ్యవసాయ పని పాఠశాలల్లో ఇంకా కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి వర్క్స్, కొన్ని కంప్లీట్ అయ్యి చివరి స్టేజ్లో ఉన్నాయి. అట్లాంటి వాటికి మనము అన్ని గ్రామ పంచాయతీ ఫండ్స్ కానీ, మండల ఫండ్స్ కానీ, వీలు పడితే జిల్లా పరిషత్ ఫండ్స్ కానీ, ఎమ్మెల్యే ఫండ్స్ కానీ, ఇవన్నీ కూడా మనము నిధులు కేటాయించుకొని వర్క్స్ కంప్లీట్ స్టేజ్లో ఉన్న వర్క్స్ ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి, దానికి ప్రయారిటీ ఇవ్వాలి. కానీ ఈ పని అట్లే పెడతాము, ఇంకో కొత్త పని ప్రపోజ్ చేసుకుంటామంటే అది చాలా వేస్ట్. అది ఎంత చేసినా కూడా అది ఇప్పుడు బడి మన ఊరు మన బడిలో ఇంకా ఆరు నెలలు అయితే కూడా ఫండ్స్ రావు. దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఫండ్స్ దానికి జోడించి ఆ పనులు కంప్లీట్ చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అట్లనే మొన్ననే మొన్నటికి మొన్న మనకు నిజంగా కూడా హైయెస్ట్ ఫండ్స్ వచ్చినాయి. మనకు ఇంచుమించు పదహారు కోట్ల రూపాయలు, అందరికి పది కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ వస్తే నా నియోజకవర్గంకు పదహారు కోట్ల రూపాయలు వర్క్స్ రావడం జరిగింది. దాంట్లో కూడా ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. అక్కడక్కడ మరి ఏ సమస్యల వలన చాలా చోట్ల ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ చేయలేదు. నేను అందరి సభ్యులందరినీ కోరుకుంటుంది, నేను ఎవరైతే పని స్టార్ట్ చేసినారో వాళ్ళందరూ కూడా తొందరగా ఎన్ఆర్ఈజిఎస్లో సీసీ రోడ్లు కానీ ఇతర ప్రతిపాదించిన పనులు కానీ కంప్లీట్ చేయాలి, అతి త్వరగా కంప్లీట్ చేయాలి. దాంట్లో పైసలకి ఏం డోకా లేదు, ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇదొకటే కాకుండా ఇంకా కొన్ని ఫండ్స్ ఇప్పుడు స్పెషల్ ఫండ్స్ కేటగిరీ కింద డిఎంఎఫ్టీ ఫండ్స్ కూడా అడగడం జరిగింది. మన కలెక్టర్ గారు వచ్చినప్పుడు, సార్ డిఎంఎఫ్టీ శంకరంపేట మండలానికి ఒక్క రూపాయి కూడా రాలేదు డిఎంఎఫ్టీ ఫండ్స్ అని అడగ పర్సనల్గా అడగడం జరిగింది. దాంట్లో కూడా లేవు, ఒకసారి కలవండి మీరు, డిఎంఎఫ్టీ ఫండ్స్ మీకు కూడా అలాట్ చేస్తా అని చెప్పి.
సమస్యలు అనేటివి రావు, మీకు కూడా ఈ తిట్లు అనేటివి రావు. ఇప్పుడు గతంలో ఏం చూస్తున్న నాలుగైదు సంవత్సరాల నుండి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎందుకు వస్తున్నాయి? ఇక్కడ ప్రతిసారి ఇక్కడ సమావేశంలో ఆ ఒక్క డిపార్ట్మెంట్ ఎందుకు కోపడుతుంది, వేరే డిపార్ట్మెంట్ ఎవరు కూడా వాళ్ళు వస్తారు, సమాధానం చెప్తారు. ప్రజాప్రతినిధులకి ఒక సమస్య సమాధానం చెప్తే సమస్య అనేది సరే ఒక్కటిసారి పరిష్కారం కాకపోవచ్చు, కాకపోతే ఈ పొద్దు అయితే సరే రేపు అయితే తెల్లారి చేసుకొని ఆ సమస్య ఒక్కటిసారి పరిష్కారం కాకుండా విడతల వారిగైనా సమస్యలను పరిష్కరించుకొని ప్రజలకు అందరికీ కూడా మీరు మీరు సేవ చేయాలని, మీ అధికారాన్ని సద్వినియోగం చేసుకొని మీ ప్రజల అవసరాలు తీర్చాలని కోరుకుంటూ, మా ఎమ్మెల్యే గారు కూడా మాకు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల సమావేశాల్లో కూడా మాకు సహకరించిన సహకరించినందుకు మా ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరు కూడా ప్రత్యేక కృతజ్ఞతలతో అభినందనలతో సమావేశాన్ని మన ఎమ్మెల్యే గారు మాట్లాడాలి.
ఇవ్వడం జరిగింది. దానికి ఇస్తే మొన్న కూడా మేము డిప్యూటీ సీఎం గారిని కలిసి ఇదే ఫస్ట్ ఇదే చాలా ఇబ్బందులు ఉన్నాయి, కరెంట్ ప్రాబ్లం, కరెంట్ మనము సఫిషియంట్ ఇచ్చినప్పటికీ కూడా మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వలన చాలా మన ప్రభుత్వం బ్లేమ్ అవుతూ ఉంది, ప్రజలకు ఇబ్బందులు అవుతూ ఉన్నాయి, సర్ప్లస్ పవర్ ఉంటే కూడా ఇబ్బందులు అవుతున్నాయి. దీనికి నేను ఎప్పుడు క్రిటిసైజ్ చేయడం కాదు, గత ప్రభుత్వమే చెప్తున్నాను నేను, గత ప్రభుత్వం తప్పిదాల వలన ఎప్పుడు కొత్త పని ఒక్కటి కూడా టేకప్ చేయలేదు. ఉన్న ఫండ్స్ అన్ని డైవర్ట్ ఈజీఎస్ దగ్గర నుండి అన్ని ఫండ్స్ డైవర్ట్ చేసుకున్నారు. అదే ఎనభై వేల కోట్లు మళ్ళా ట్రాన్స్కోకు అప్పు అంటే మీరే అర్థం చేసుకోండి, ఎక్కడి పనులు అక్కడ ఉండంగా చిన్న పనులు మూడు కోట్లు నాలుగు కోట్లు పెడితే ఈ ప్రాబ్లం ఎప్పుడో ప్రాబ్లం ఒక నియోజకవర్గం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ అవి అవి కూడా పెట్టలేదు. అవి కూడా పెట్టకుండా అక్కడ ఎక్కడ వేసింది అప్పుడు ఏ పనులు అయితే ఉన్నాయో రెండు వేల పద్నాలుగు వరకు అంతే పనులు జరిగినాయి, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ విషయంలో. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కూడా అధికారులు కూడా ముఖ్యంగా ప్రజాపై మేము చెప్తాం, ఫోన్ చేసి ఓ అది చేయాలి అది చేయాలి అని చెప్తాం. చెప్పగానే మీరు ఒకసారి కోపంలో ఏదైనా ప్రెషర్ ఉండి కూడా చెప్తాం, ప్రెషర్ ఉండి చెప్తే కూడా దాన్ని మీరు తప్పుగా తీసుకోవద్దు. మనము ఎక్కువ పని చేసి సార్ ఇవి ఉన్నాయి ఇవి చేస్తున్నాం, ఇగో ఇప్పుడు ఒక నేను ఎగ్జాంపుల్ చెప్పిన మీకు, నాలుగు పోల్స్ అవసరం ఉంటే ఐదు పోల్స్ అవసరం ఉంటే నాలుగు పోల్లలో పని కంప్లీట్ చేస్తారు, ఒక పోల్ మీరు మిగిలియగలుగుతారు. ఇంకొక దగ్గర ఇంకో మూడే పోల్ అవసరం ఉంటే మీకు ఐదు పోల్ శాంక్షన్ ఉంటాయి, రెండు పోల్లు మిగిలియగలుగుతారు. రైతు ఏమన్నాడైనా రైతు నాకు కరెంట్ ఇస్తే చాలు సార్ అంటాడు. అయితే ఏం చేస్తున్నారు ఇక్కడ కాంట్రాక్టర్స్ అవి తీసుకొని పోయి ఎక్కడైనా తీసుకొని పోయి వేరే వానికి ఎవరికో అడ్డగట్టేసి అమ్ముకుంటున్నారు. ఓపెన్గా చెప్తున్నారు, అమ్ముకుంటున్నారు. అట్లా చేసే బదులు అవి మిగిలిన వాటిని స్టేజ్లో ఉంటే మండల్ ఫండ్కి వెళ్ళి పెట్టుకోండి. ఎన్ఆర్ఐ చేస్తే ఒకవేళ అడిషనల్ ఫండ్ ఉంటే దాంట్లోకి వెళ్ళి మళ్ళీ ప్రతిపాదన చేద్దాం, కానీ అది మళ్ళీ కలెక్టర్కి పోయి.